గారు రిటైర్మెంట్ ఫంక్షన్కి ఇక్కడ విచ్చేసినటువంటి బనగానపల్లి అర్బన్ సిఐ సార్కి మరియు ఈరోజు రిటైర్మెంట్ పొందుతున్నటువంటి వెంకట సుబ్బయ్య గారికి, వాళ్ళ ఫ్యామిలీకి, అదేవిధంగా ఇక్కడ అవుకు ఎస్ఐ గారికి, బనగానపల్లి అర్బన్ ఎస్ఐ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వెంకట సుబ్బయ్య గారి బంధువులందరికీ, మిత్రులకు, మన పోలీస్ స్టాఫ్కి, విలేకరులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలు. ఈరోజు వెంకట సుబ్బయ్య ఫంక్షన్ని ఈ విధంగా గ్రాండ్గా జరుపుతున్నందుకు సంతోషంగా ఉన్నప్పటికీ కూడా వెంకట సుబ్బయ్య రిటైర్మెంట్ అయితే పర్సనల్గా నాకు కొద్దిగా బాధగా ఉంది. ఎందుకంటే డిపార్ట్మెంట్కి కూడా కొద్దిగా నష్టమే. చాలా డెడికేటెడ్గా ఇతను వర్క్ చేసేవాడు. ఎందుకంటే న్యాచురల్గా కంప్యూటర్ పైన అతను 1989 బ్యాచ్, 1918 బ్యాచ్ సంబంధించిన కానిస్టేబుల్గా రిక్రూట్మెంట్ అయిన వాళ్ళు కంప్యూటర్ మీద ఆసక్తి చూపించడం చాలా తక్కువ. కానీ ఇతను కంప్యూటర్ను నథింగ్ బట్ హార్మోనియం పెట్టి మాదిరి ఆడించుకుంటూ పోతాడు. అంత బాగా టైపింగ్ చేసి, అంటే ఈ చక్కగా రికార్డుని తయారు చేస్తాడు. ఒక కంప్లైంట్ రావాలి కానీ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా చాలా పద్ధతిగా, పై అధికారి మళ్ళీ దాన్ని చెక్ చేయకుండా, చూడకుండా, అంత ధైర్యంగా మనం సంతకం పెట్టచ్చు అని ధైర్యంగా అతను రికార్డు చక్కగా తయారు చేసేవాడు. డిపార్ట్మెంట్లో ఆ విధంగా చేసేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అందులో వెంకట సుబ్బయ్య ఒకరు. వెంకట సుబ్బయ్య స్టార్టింగ్లో ఇక్కడ నుంచి, అంటే నంద్యాల ఫ్యామిలీ ఇక్కడ దూరం అనుకునేవాడు. అప్పుడు నేను కూడా కొద్ది రోజులు టౌన్కి ఇన్ఛార్జ్ ఉన్నా. ఆ టైంలో నేను కూడా వెంకట సుబ్బయ్యకి ఇక్కడే ఉండమని కోరినా. ఎందుకంటే పై అధికారి కింద సిబ్బంది బాగా పనిచేసే వాళ్ళు ఉంటే పై అధికారి ఆటోమేటిక్గా లైక్ చేస్తారు. అదేవిధంగా వెంకట సుబ్బయ్య కూడా డెడికేషన్, వర్కింగ్లో ఉన్న డెడికేషను, ఎప్పుడు ఉద్యోగం చేయాలనుకున్నాడు. ఇంతకుముందు మహానంది కానిస్టేబుల్ ఎట్లయితే ఇప్పుడు చెప్పినాడు, మహానంది ఎట్లా చేసినాడో, అది మేము కూడా మా అబ్జర్వేషన్లో కూడా అతను డెడికేషను. ఒకరోజు అర్జెంటుగా పని ఉందంటే సీఎం బందోబస్తు పోయేవాడు కూడా మళ్ళీ వచ్చి కంప్యూటర్తో అంతా తయారు చేసి మళ్ళీ సీఎం బందోబస్తుకు వెళ్ళినాడు. అంటే అతను బందోబస్తు డ్యూటీ చేసినారు కదా అని ఇక్కడ ఎందుకు రాలా అని అనుకోలేదు. ఏదైనా కానీ ఒక పని చెప్తే పై అధికారి దాన్ని డెడికేటెడ్గా చేస్తున్నాడు, చేసేవాడు. కాబట్టి ఈ విధంగా అరుదుగా ఉంటారు డిపార్ట్మెంట్లో కానీ బయట కూడా. వ్యక్తిత్వం కూడా ఎవరికి నొప్పించుకోకుండా అతని పని అతను చేసుకోవడం, ఏరే వాళ్ళకి అవకాశం ఉంటే సలహా ఇవ్వడం, ఎవరికైనా సహాయం కావాల్సి ఉంటే సహాయం చేయడం, ఆ విధంగా చేసుకునే పోయే వ్యక్తిత్వము. మొన్న పొద్దున టైం పంక్చువాలిటీ కూడా మొన్న పొద్దున్నే నేను చూసిన. ఇప్పుడు ఆయన యాక్చువల్గా ఇంకా 2 డేస్ రేపు రిటైర్డ్ అయిపోతారు. అలాంటి టైంలో కూడా పొద్దున్నే రోల్ కాల్కి వస్తున్నాడు, నడుచుకుంటూ వస్తున్నాడు. అతను మమ్మల్ని నేను మఫ్టీలో వాకింగ్లో వెళ్తూ ఉంటే అతను నన్ను అబ్జర్వ్ చేయలే కానీ నేను అబ్జర్వ్ చేసిన, సింగిల్గా నడుచుకుంటూ రిటైర్మెంట్ అయ్యే దగ్గరికి వచ్చేటప్పుడు కూడా టైం పంక్చువాలిటీ కూడా అంత పక్కాగా రోల్ కాల్కి వస్తున్నాడంటే అతన్ని చూసి మనం అందరం కూడా చాలామంది నేర్చుకోవాలా. నేను కూడా అతను చాలా విషయాలు అబ్జర్వ్ చేసిన, అతను ఒక రోల్ మోడల్. కాబట్టి రిటైర్మెంట్ అయ్యేటప్పుడు ఈ విధంగా అనిపించుకోవడం గ్రేట్, అది ఎవరికైనా కూడా. అదే విధంగా మన వెంకట సుబ్బయ్య అందరి పబ్లిక్తో కూడా చాలామంది నాతో కనపరిచిన వాళ్ళు కూడా అతను చాలా అంటే పద్ధతిగా మంచిగా బాగుంటాడు సార్ చాలా అని చెప్పేవారు. కాబట్టి ఆ విధంగా మనం ఇంతకుముందు మన బురానుద్దీన్ గారు అన్నట్టు ఒక వ్యక్తి మనం డ్యూటీ చేసేది కాదు, పోయి మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన మాదిరి చేస్తే బాగుండేది అనే పబ్లిక్ అనుకుంటే అది గ్రేట్నెస్. ఆ విధంగా మన వెంకట సుబ్బయ్య ప్రజల యొక్క మన్ననలు పొందినారు. అదేవిధంగా వెంకట సుబ్బయ్య ఇంకా తర్వాత తదుపరి ఫ్యామిలీ లైఫ్ కూడా అంటే ఈ 37 ఇయర్స్లో ఎక్కువ డెడికేషన్ చేయడం వల్ల ఆ అబ్బాయి చెప్పడం బట్టి అర్థమవుతుంది, అతను చూస్తే కూడా అర్థమవుతుంది. ఫ్యామిలీ లైఫ్ కంటే కూడా ఉద్యోగానికి ఎక్కువ టైం కేటాయించినాడు. కాబట్టి ఇప్పుడు మిగిలిన కాలంలో ఈ సమయం బాగా ఎంజాయ్ చేయాలని. కానీ వెంకట సుబ్బయ్య నాకు తెలిసి ఎంజాయ్ ఏం చేయలేడు, ఎందుకంటే అతనికి నెక్స్ట్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో అటాచ్మెంట్ అట్లే ఉంటుంది. ఎందుకు అతనికి వర్క్ వస్తుంది కాబట్టి అతని యొక్క సర్వీసెస్ని మళ్ళా కూడా వాడుకుంటాము. ఆయన కూడా ఆ విధంగా చేసేకి రెడీగా ఉన్నాడు. నేను రిటైర్డ్ అయినానే ఇంకా ఈ పని ఎందుకు ఆ పని ఎందుకు అని అనుకునే టైప్లో లేడు. ఎనీవే ఏదైనా కానీ కొంత టైం కల్పించుకొని ఫ్యామిలీతో ఇంకా ఇంత ముందు కంటే కూడా ఇప్పుడు ఎక్కువ స్పెండ్ చేయాలని నేను పర్సనల్గా వెంకట సుబ్బయ్యకి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ విధంగా అంటే వేరే టౌన్ పోలీస్ స్టేషన్లో ఎక్కడో ఉంటే ఈ విధంగా ఇంత ఘనంగా ఫంక్షన్ జరిగేది కాదు. రూరల్ పోలీస్ స్టేషన్లో ఉండి అది ప్రవీణ్ సార్ దగ్గర ఉండడం వల్ల సారు ఇంతకుముందు కూడా ఏదైనా కానీ మామూలు ట్రాన్స్ఫర్ అయితే గిన బాగా వాళ్ళకు గ్రీట్ చేసి పంపించేవారు. అట్లాంటిది మన వెంకట సుబ్బయ్య రిటైర్మెంట్ మంచిగా చేసే వ్యక్తి ఇంకా గ్రాండ్గా చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా గ్రాండ్గా ఏర్పాటు చేయడం కూడా వెంకట సుబ్బయ్యకు చాలా, అంటే మా రిటైర్మెంట్ అప్పుడు ఒక గుర్తుగా ఉండిపోయే అంశంగా ఈరోజు చేయడం చాలా నాకు పర్సనల్గా ఆనందంగా ఉంది. వెంకట సుబ్బయ్య, నేను తదుపరి అంటే మీరు శేష జీవితంలో కూడా ఇదే విధంగా ఉంటూ మీ ఆరోగ్యాన్ని, మీ భార్య ఆరోగ్యాన్ని కూడా ఇద్దరు ఒకరికొకరు కాపాడుకుంటూ శేష జీవితాన్ని ఆనందంగా గడుపుతారని, మీకు దేవుడు ఇంకా ఆయుష్ని పెట్టి సంతోషంగా ఉండేలాగా చేస్తాడని కోరుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి టౌన్ సిఐ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.